హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఒక స్వీట్ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. మాకు నచ్చిన స్వీటు మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. కాకినాడ special కాజా అయితే చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు. ఆ స్వీట్ ఎలా చేసుకోవాలో కొలతలు సహా చెప్తాను మీకు. ఎలా చేయాలో మీరు కూడా చూడండి, నేనైతే చేసేస్తాను, ఓకేనా? ఇదిగోనండి, నేనైతే 350 గ్రాములైతే మైదా తీసుకున్నాను. ఒక చిన్న స్పూను తినే సోడా అండి, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్. కొంచెంగా స్వీట్ ఐటెంలో కూడా మనం సాల్ట్ అనేది వేసుకోవాలండి. ఒక 4 స్పూన్ల వరకు డాల్డా. ఇదైతే మొత్తం కలిసేటట్టయితే మనము కలిపేసుకోవాలండి. మనమైతే ఇలా ముద్ద కట్టేటట్టయితే కలుపుకోవాలండి. ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని చపాతీ ముద్దలాగైతే కలుపుకోవాలన్నమాట. ఇదిగోనండి, మనము ఈ విధంగా అయితే పిండి ముద్ద అయితే కలుపుకుని పెట్టుకోవాలి. ఇదైతే మనము కాసేపు అయితే నాననిద్దామండి. ఇప్పుడు మనము చక్కెర పానకం అయితే పెట్టేసుకుందాం, నడవండి. ఓకేనండి, పిండి అయితే రెడీ చేసుకుని పెట్టుకున్నాను నేను. ఇప్పుడైతే చక్కెర పానకం అయితే తయారు చేసుకోవచ్చు. నేనైతే 350 గ్రాములు పిండి అయితే తీసుకున్నానండి. చక్కెర అయితే 700 గ్రాములు అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇందులో ఒక చిన్న గ్లాస్ నీళ్ళు అయితే పోసుకోవాలండి. పొయ్యి అయితే వెలిగించుకున్నాము. ఈ పానకం అనేది మనకి గులాబ్ జాముల కన్నా కొంచెం ముదురు పానకం అయితే రావాలండి. మనకి ఈ మాదిరిగా తీగ పాకం అయితే రావాలి, జిగురుగా ఉండాలి చెయ్యి. ఇప్పుడు ఇందులో మనము ఒక నిమ్మ చెక్క రసం పిండుకోవాలండి. ఎందుకంటే మనకి చక్కెర కట్టదు, చక్కెర ఇట్లా మనకి అచ్చచ్చుల కింద కట్టేస్తుంది. అలా కట్టకుండా మనకి లిక్విడ్ లిక్విడ్ లాగా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది అనమాట. లాస్ట్ అండ్ ఫైనల్ మనము ఇలాచి పొడి కూడా వేసేసుకోవాలండి.
ఈ పొడి వేసుకుంటే ఏంటంటే ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. పిండి అయితే ఇలా వచ్చింది మనకి. మళ్ళీ ఒకసారి బాగా పిండినైతే బాగా కలుపుకోవాలన్నమాట. ఎంత బాగా కలుపుకుంటే అంత సాఫ్ట్గా వస్తుంది పిండి మనకు. మనం ఎంత వీలుంటే అంత సన్నగా అత్తుకోవాలండి. మొత్తము చాలా పల్చగా అత్తుకోవాలన్నమాట. అందుకోసం నేనైతే డాల్డాని వేస్తున్నాను. ఒకసారి మంచిగా ఇట్లా రుద్దుకోవాలన్నమాట. దీనివల్ల మనకి లేయర్స్ లేయర్స్ కింద చాలా బాగా వస్తాయి కాజాలు. ఇప్పుడు దీనిపైన మళ్ళీ మనము పొడిపిండి జల్లుకోవాలి. ఇప్పుడు ఈ వెజ్జులు అయితే నేను తీసేసుకుంటానండి. ఇప్పుడు మనం మెల్లగా రోల్ చేసుకోవాలన్నమాట. ఇదిగోనండి, ఈ విధంగా అత్తుకున్న తర్వాత ఈ లాస్ట్ ఉంది కదండి, ఇంకొకసారి మనము లైట్గా అత్తుకోవాలన్నమాట. ఇక్కడ ఎంత వీలుంటే అంత పలచగా ఇక్కడ అత్తుకోవాలి. ఇప్పుడు మనము నీళ్ళు తడైతే చేసుకుందామండి. ఇక్కడ ఇలా చేసుకుంటే మనకి ఈ రోల్ అనేది పూర్తిగా అంటుకుంటుంది. మనము నూనెలో వేయించుకున్నప్పుడు ఎక్కడ కూడా వదలదనమాట. ఓకేనా? ఇప్పుడు మనము సమానంగా అన్నీ సమానంగా వచ్చేటట్టయితే కట్ చేసుకోవాలి.
ఇది అనేది మనకి ఏం వేస్ట్ అవ్వదండి, మళ్ళీ ఇంకా ఉంది కదా, నేనైతే అందులో వేసి చేసేసుకుంటాను. ఇదిగోనండి, ఈ విధంగా మనము ఏలుతో ఇలా అత్తుకుని కొంచెం లైట్గా ఇట్లాగా అనుకోవాలన్నమాట. బాగా గట్టిగా అనుకోవద్దండి, అనుకుంటే మనకి పొరలు పొరల కింద విడదనమాట. ఇంతే. నేను అన్నీ ఇదే విధంగా చేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను. ఓకేనండి, నేనైతే కాజాలు మొత్తం చేసేసుకున్నాను. ఇప్పుడు కళాయి పెట్టుకుని కిలో ఆయిల్ వరకు పోసుకున్నానండి. ఇప్పుడైతే నూనె అయితే బాగా వేడయిందండి. ఇప్పుడైతే నేను పొయ్యి బంద్ చేసేసుకున్నాను. పొయ్యి బంద్ చేసుకున్న తర్వాత మనము ఈ కాజాలు అనేవి వేసేసుకోవాలన్నమాట. ఈ వేడికి మనకి పైకి వచ్చిన తర్వాత కాజాలన్నీ మళ్ళీ మనము పొయ్యి అనేది వెలిగించుకోవాలి. ఇదిగోనండి, ఇవి ఇలా మీదకి వచ్చిన తర్వాత మనము పొయ్యి వెలిగించుకుని సిమ్లో అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు మనము సిమ్లోనే గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఎర్రగా వేయించుకోవాలన్నమాట. అప్పుడే మనకి కాజా అనేది క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది అనమాట. ఓకేనా? ఇదిగోనండి, మనకి ఈ విధంగా వచ్చిన తర్వాత మనమైతే వేడివేడిగా ఉన్నప్పుడే పానకంలో అయితే వేసేసుకోవాలి. మనము ఇలా ఒక 2 నిమిషాలు పెట్టుకుంటే ఇందులోనే మనకి పానకం అనేది లోపల వరకు వెళ్తుందండి. జ్యూసీ జ్యూసీగా ఉంటాయన్నమాట. ఇలా ఒక 2 నిమిషాలు వదిలేద్దాం. ఓకే అండి, మన లాస్ట్ వాయి కూడా తీసేసుకుంటున్నాను. కాజాలు అయితే రెడీ అయిపోయాయి. ఇవి లాస్ట్ మిగిలిన పిండితో మా పాప చిట్టి చిట్టి కాజాలు చేసింది చూడండి, భలే చేసింది. చేసినందుకు ఇవ్వచ్చు. చిట్టి చిట్టివి ఎంత మంచిగా వచ్చాయి అవి కూడా. ఒకటైతే టేస్ట్ చేసి చూపిస్తానండి. నేను కొన్ని చిట్టి చిట్టివి చేసుకున్నాను. నాకు చిట్టి అంటే చాలా ఇష్టము తినడానికి. చాలా క్రిస్పీ క్రిస్పీగా లోపలంతా మనకి చక్కెర పానకం వెళ్ళింది, పైన అంతా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగున్నాయండి.
సూపర్ అండి, సూపర్ అయితే ఉన్నాయి. మీరు కూడా సేమ్ ఇలానే ట్రై చేయండి. నేను చెప్పినట్టు ఇంతే అద్భుతంగా మీకు కూడా వస్తాయి. ఓకేనా? రెసిపీ నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఉంటాను. Bye bye.